Hi friends, welcome to Rajeswari Traditions. Good morning to all. మొన్న వీడియోలో మీకు ఫ్లిప్కార్ట్ నుంచి జ్యూసర్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా. ఈరోజు అది ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం రండి. ఇప్పుడు నేను చేసే ఈ జ్యూస్ హెయిర్కి చాలా ఉపయోగపడుతుందండి. ఈ జ్యూస్లో బాదం, జీడిపప్పు, పొద్దుతిరుగుడు గింజలు, అరటిపండు ఇలా తీసుకున్నాను. అయితే బాదం, జీడిపప్పు, పొద్దుతిరుగుడు గింజలని ఒక రాత్రంతా నానబెట్టుకోవాలండి. అలాగే దీనిలో నేను అవిసె గింజల పొడి, గుమ్మడి గింజల పొడి కూడా వేస్తున్నాను. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం గ్రైండ్ చేసేసుకుందాం. నేను ఇప్పుడు మీరు చూడొచ్చు, జ్యూసర్లో నేను అన్నీ కూడా వేసాను. అరటిపండు, బాదము, జీడిపప్పు, అలాగే అవిసె గింజల పొడి, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు ఇవన్నీ వేసేసి ఇప్పుడు నేను గ్రైండ్ చేస్తున్నాను. చాలామంది అవిసె గింజల్ని, అవేనండి ఫ్లాక్స్ సీడ్స్ని జెల్గా ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేస్తారు. అది మంచిదే, హెయిర్ సిల్కీగా వస్తుంది, చాలా బాగుంటుంది, అది హెయిర్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది. కానీ మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ అందితేనే కదా హెయిర్ కూడా బాగుంటుంది. మన ఆరోగ్యాన్ని తెలియచేసేది మన హెయిరేనండి. అందుకనే హెయిర్ ఆరోగ్యంగా పెరగాలి అంటే మన బాడీలోకి కూడా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ అందాలి. అందుకే ఇలా శరీరంలోకి కూడా అవిసె గింజలని ఆహారం రూపంలో పంపించాలి. అలాగే ఇప్పుడు ఇది ఎలా వచ్చిందంటే చాలా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. జ్యూస్ అంటే ఇది నార్మల్గా మనం బయట తాగేటువంటి లిక్విడ్ రూపంలో మాత్రం ఉండదు, ఇది థిక్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. దీనిలో ఇంకొకటి కూడా యాడ్ చేయాలండి. అదే ఏంటంటే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉండేటువంటి చియా సీడ్స్. ఇది కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి, లేదంటే హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇవి నానబెట్టకుండా వాడితే అరగవు, అందుకనే ఇవి నానబెట్టుకొని వాడాలి. నేను నానబెట్టడం మర్చిపోయాను, అందుకనే ఇలా కలిపేసేసి 30 నిమిషాలు ఉండి అప్పుడు తీసుకుంటాను. ఈ అవిసె గింజలని, సారీ క్షమించాలి, ఈ చియా సీడ్స్ని మనం నానబెట్టకుండా సోక్ చేయకుండా తీసుకుంటే ఏంటంటేనండి మనకి అరగవు ఒకటి, ఇంకొకటి ఏంటంటే మన గొంతులో కిచకిచ వచ్చినట్టుగా అనిపిస్తుందండి. ఇది నా స్వానుభవం, అందుకనే నేను మీకు ముందే చెప్తున్నాను. ఇది ఇలా కలిపేసేసి 30 మినిట్స్ అలాగే ఉంచేసేసి అప్పుడు నేను తీసుకుంటాను. ఈ జ్యూస్లో నేను డ్రై ఫ్రూట్స్ అయినటువంటి బాదం, జీడిపప్పు, గుమ్మడి గింజల పౌడర్ కూడా వాడాను. దీనివల్ల మనం ఓవర్ వెయిట్ కాకుండా కాపాడుకోవచ్చు. అందరూ అనుకుంటారండి డ్రై ఫ్రూట్స్ వాడటం వలన వెయిట్ గెయిన్ అవుతారు అది ఇది అని, కానీ అది చాలా అబద్ధం అండి. ఈ డ్రై ఫ్రూట్స్ రాత్రంతా నానబెట్టడం వలన బాదము, జీడిపప్పులో ఉండేటువంటి విటమిన్స్ బాడీకి అందుతాయి. అసలు ఈ డ్రింక్ నేను తీసుకోవడానికి గల కారణం ఏంటంటే నా హెయిర్ లాస్ అండి. ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది, మీరు కూడా ఇలా తయారు చేసుకొని తాగండి. ఇలా మూత పెట్టేశాను కదా, అది ఒలుకుతుందేమోనని చూశాను, బట్ ఒలకలేదండి, చాలా స్ట్రాంగ్గానే ఉంది మూత కూడా.
మీ జుట్టు కూడా ఆరోగ్యంగా చూసేటువంటి వాళ్ళకి అబ్బా! ఎంత బాగుంది హెయిర్ ఒత్తుగా అని అనుకునేటట్టుగా ఉండాలంటే ఈ జ్యూస్ మీరు ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ తీసుకోండి. అంటే మీరు బ్రేక్ఫాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కనుక ఇలా తీసుకున్నారు అని అంటే ఇది చాలా మీకు యూజ్ అవుతుందండి. నేను ఇంక ఇది తీసుకున్నాక నేను బ్రేక్ఫాస్ట్ చేయలేనండి. మెయిన్గా ఏంటంటే నా బ్రేక్ఫాస్ట్ ఇదే, ఇంక ఇదే తీసుకుంటానన్నమాట. ఇంకా నాకు తెలిసినటువంటి హెల్త్కి సంబంధించినటువంటి చిట్కాలు కానీ చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉంటే అవి తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఈ రోజుతో ఈ వీడియో అయితే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Okay friends, bye.